తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి నుండి తెనాలి శాసనసభ నియోజకవర్గ సారథ్యం మీరు చేపట్టాలని ఇరు పార్టీల అధినాయకుల ద్వయం తీసుకున్న నిర్ణయానికి సమీకృత ఆమోదం తెలుపుతూ, ఎన్నికల బరిలో అఖండమైన ఆధిక్యతతో మీరు విజయం సాధించడానికి ఇకపై రెండు పార్టీల శ్రేణులు కార్యోన్ముఖులై సమిష్టి కృషితో మిమ్మల్ని గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
కొల్లిపర మండలం దావులూరు అడ్డరోడ్డు వద్ద ఒక వ్యక్తిని దారుణంగా నరికి చంపారు. మృతుడు తూములూరు గ్రామానికి చెందిన వాలాది సాంబశివరావుగా గుర్తించారు. దావులూరు రోడ్డుకు ప్రక్కనే సాంబశివరావు మృతదేహం పడి ఉంది. మృతుడి మెడపై దారుణంగా నరకటం వల్లే మృతి చెంది ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. మృతుడికి కొందరు వ్యక్తులతో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నెలకొన్న వివాదాల నేపథ్యంలోనే కేసులున్నాయి. ప్రస్తుతం ఆ కేసు ట్రయల్ దశలో ఉన్నందువల్ల ఈ హత్య జరిగి ఉంటుందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కొల్లిపర పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ గమలు నేను ఉండేది కాకర్లమూడి అండి. ఏడ గమలమ్మ అమ్మట పోతాడని ఇదివరకు నాలుగైదు సార్లు గొడవ అయింది. మరి రాత్రి చూస్తే ఆ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడంట. ఇద్దరికి గొడవ అయ్యి నరికేసి వెళ్ళాడని అనుకుంటున్నారు. మరి
రాత్రి ఇంటికి రాలేదండి. ఆ ఏడింటికి వెళ్ళిపోయాడు. వచ్చినోడు అసలు ఇంతవరకు ఇంటికి రాలా.
హ్మ్.
అది తెల్లారి లెగిసి వాకిలు ఊద్దామని చూస్తే ఎవరు చెప్పారు, ఈ అబ్బాయి అడ్డరోడ్లో పడిపోయాడంటే ఇక అక్కడ నేను దబగబా వచ్చేసి.
హ్మ్.
ఎందుకు గొడవలు ఉండయి గమలపాలెంలో.
నాకేం తెలుసు అంటావు మరి?
హ్మ్.
గమలపాలెంలో ఒక అబ్బాయి అమ్మ ఒక అమ్మాయి అమ్మట పోతుంటే మరి ఇక అది ఇది గొడవలు కావాలి, పాత గొడవలు ఇక అయ్యి.
హ్మ్.
ఇక ఆయన అన్నారు, నేను చూసాను, ఉండారు అంటున్నారండి మరి అబ్బాయి.
ఉన్నాడా?